చర్చికి ప్రార్థనకు కోసం వచ్చిన బాలిక పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన పాస్టర్పై ఫోక్సో కేసు నమోదైన ఘటన ఎన్టీఆర్ జిల్లా నందిగామలో చోటు చేసుకుంది. కంచికచర్లలోని అంబేద్కర్ కాలనీకి చెందిన పాస్టర్ సుధీర్ కుమార్ చర్చికి ప్రార్థనల కోసం బాలిక వచ్చినప్పుడల్లా వేధింపులకు గురిచేశాడు. బాలిక ఈ విషయాన్ని తల్లిదండ్రులకు తెలపడంతో వారు కంచికచర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫోక్సో కింద కేసు నమోదు చేసి పాస్టర్ను అరెస్ట్ చేశారు.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. నేను కంచికచర్ల పోలీస్ స్టేషన్ ఎస్ఐని మాట్లాడుతున్నాను. ఈరోజు అనగా ది ఇరవై రెండు పది ఇరవై ఇరవై ఐదో తేదీన ఉదయం మాకు ఒక రిపోర్ట్ వచ్చిందండి. ఈ రిపోర్ట్లోని సారాంశం ఏంటంటే, కంచికచర్లకు చెందిన ఒక బాలిక పద్నాలుగు సంవత్సరాల వయసు, ఈ అమ్మాయి ప్రస్తుతం తొమ్మిదో తరగతి చదువుతుంది. ఈ అమ్మాయి వీళ్ళ తల్లిదండ్రులతో పాటు కలిసి న్యూ అంబేద్కర్ కాలనీలో ఉన్న ఒక చర్చికి వెళ్తూ ఉండేది. ఆ చర్చి పాస్టర్ అయినటువంటి భట్టు సుధీర్ కుమార్ అనే వ్యక్తి ఆ చర్చి ఆ చర్చికి వెళ్ళి అక్కడ ప్రార్థనలు చేసే క్రమంలో సుమారు ఆరు నెలల క్రితం అక్కడ నిద్రిస్తున్న సమయంలో ఈ సుధీర్ కుమార్ అనే వ్యక్తి ఆ బాలికతో అసభ్యకరంగా ప్రవర్తించి ఆమె మీద దాడి లైంగిక దాడి చేశాడు. ఈ ఈ విషయమై అమ్మాయి అప్పుడు భయపడిపోయింది. భయపడిపోయి తర్వాత నుంచి ఈ అబ్బాయి ఈ అమ్మాయి బాగా ముభావంగా ఉండడం అది జరుగుతుంది. ఈ అమ్మాయి తర్వాత ఎక్కడ బయట ఎక్కడ కనిపించినా సరే ఈ సుధీర్ కుమార్ అనే వ్యక్తి అమ్మాయిని వెంబడించడం, వెకిలిగా మాట్లాడడం, వెకిలిగా చేస్తుండడంతో ఈ అమ్మాయి సరిగ్గా చదవకపోవడం, అదే టైంలో ఏమీ తినకపోతుండడంతో మళ్ళీ మళ్ళీ చెప్పనా?
ఫస్ట్ ఏం చెప్పారు?